పర్చూరు నియోజకవర్గంలోని కారంచేడు గ్రామంలో ముస్లిం శ్మశాన వాటిక ప్రహరీ గోడ నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పది లక్షల నిధులు పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు మంజూరు చేశారు. సందర్భంగా గ్రామస్తులు ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతూ ఆయన చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. కార్యక్రమంలో ముస్లిం మహిళలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే సాంబశివరావు తమ సమస్యపై స్పందించి తక్షణమే చర్యలు తీసుకునేందుకు గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేశారు. ఏలూరి నాయకత్వంలో అన్ని మతాలకు సమాన ప్రాధాన్యత లభిస్తోందని వారు పేర్కొన్నారు. ప్రజల మద్దతుతో సేవా కార్యక్రమాలు మరింత వేగవంతం చేస్తానని ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు తెలిపారు.
స్వామి గారి నాయకత్వం, ఏలూరు స్వామి గారి నాయకత్వం, ఏలూరు స్వామి గారి నాయకత్వం, ఏలూరు స్వామి గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, ఏలూరు స్వామి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ఆయన గ్రామాభివృద్ధి కోసం, పాలెం అభివృద్ధి కోసం, మసీదుల అభివృద్ధి కోసం, షాదీఖానాలు అభివృద్ధి కోసం ఏది అడిగితే అది నేనున్నాను అంటున్నాడు. అడిగిందే తడుగా ఫండ్స్ ఇస్తున్నాడు. గ్రామంలో ఇవాళ ఎనిమిది కోట్ల రూపాయలు ఫండ్స్ ఇచ్చాడు, సీసీ రోడ్లు ఇచ్చాడు. ఇటు చూడండి ఒకసారి, మా కుర్రోళ్ళు కాళీషా అతని టీం అడిగితే మూడు లక్షలు నాలుగు లక్షలు ఈ మసీద్ అభివృద్ధి కోసం కూడా ఫండ్స్ ఇచ్చాడు. కాబట్టి.